డ్రాయింగ్కి ఎగ్జామ్స్ ఉంటాయా? అసలు డ్రాయింగ్ వల్ల ఉపయోగం ఏమిటి? అలాగా ఈ పిచ్చి గీతలు గీసుకుంటే ఎవరికైనా ప్రయోజనం ఉందా అని చాలామంది మనల్ని అడుగుతుంటారండి. అలాంటి వాళ్ళందరికీ ఒకటే ఆన్సర్, డ్రాయింగ్కి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఆ ఎగ్జామ్స్ కూడా ఏపీ గవర్నమెంట్ నిర్వహిస్తున్న ఎగ్జామ్స్ అండి. ఈ ఎగ్జామ్స్ కనుక క్వాలిఫై అవుతే కనుక భవిష్యత్తులో డ్రాయింగ్ TTC అంటే డ్రాయింగ్ డిఎస్సి కనుక వేస్తే కనుక ఈ ఎగ్జామ్స్ క్వాలిఫై అయిన వాళ్ళు డిఎస్సిలో డ్రాయింగ్ పర్మనెంట్ పోస్ట్ వచ్చే అవకాశం ఉందండి. అసలు ఇవి ఎలా చేయాలి, ఈ కోర్స్ అనేది ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది స్టెప్ బై స్టెప్ నీట్గా చెప్పడం జరిగిందండి. ఈ విషయాన్ని ఈ రోజు ఈ వీడియోని క్లియర్గా చూస్తే కనుక మీ అందరికీ అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని డ్రాయింగ్ నేర్చుకునే వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి ఈ విషయం తెలియక, డ్రాయింగ్ కోర్స్ అనేది ఫలానా సర్టిఫికెట్ ఉంది అనే విషయం తెలియక వాళ్ళు ఏ కోర్స్ చేయాలి, ఏం చేయాలి అనే విషయం కూడా తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉన్న వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ అవుతే కనుక ఎంతో కొంత ఉపయోగపడుతుందండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వైవిఎస్. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో వచ్చి డ్రాయింగ్ సంబంధించిన ఎగ్జామ్స్ ఏమేమి ఉంటాయి, అవి ఎలా ఉంటాయి అనే విషయం కోసం తెలుసుకుందామండి. అయితే మనం డ్రాయింగ్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి అనే దానికి ముందు డ్రాయింగ్ పోస్ట్ అంటే ఏంటో తెలుసుకుందామండి. ఫస్ట్ అసలు డ్రాయింగ్ రెగ్యులర్ టీచర్స్ ఉన్నారా అండ్ డ్రాయింగ్ కానీ క్రాఫ్ట్ కానీ టీచర్స్ అనేవి రెగ్యులర్ పోస్టులు ఉన్నాయా అంటే కనుక ప్రస్తుతం లేవండి. కానీ ఒకప్పుడైతే కనుక ముప్పై ఐదు సంవత్సరాల క్రితం, ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం రెగ్యులర్ పోస్టులు ఉండేవండి. ప్రస్తుత కాలంలో పోస్టులు అనేవి లేవు. కానీ ఒకవేళ ఏపీ కానీ తెలంగాణలో కానీ భారీ డిఎస్సి ఇస్తే కనుక డ్రాయింగ్ అండ్ క్రాఫ్ట్ పోస్టులే ఎక్కువగా ఉంటాయండి, అది కూడా రెగ్యులర్ పోస్టులు. కానీ ఇప్పుడు దీన్ని సమగ్ర శిక్షలో భాగంగా కొన్ని పోస్టులు తీసుకోవడం జరిగిందండి. అలా చేస్తున్న వాళ్ళు నేను కూడా ఒకనండి. అయితే ఈ వీటిని రెగ్యులర్గా కూడా కన్వర్ట్ చేసిన ఆశ్చర్యపోయిన అవసరం లేదు. ఎందుకంటే దీని మీద ఆశలు పెట్టుకుని చాలామంది ఈ పోస్ట్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారండి. అయితే ఈ డ్రాయింగ్ టీచర్ అవ్వాలంటే ఏ కోర్స్ చేయాలి అనే విషయం కోసం తెలుసుకుందాం. ఫస్ట్ కూడా ఈ డ్రాయింగ్ కోర్స్ చేయాలనుకునే వాళ్ళు రెండు రకాల పేపర్లు ఉంటాయండి. అది లోయర్, హయ్యర్. అంటే లోయర్ డ్రాయింగ్ అంటారు, హైయర్ డ్రాయింగ్ అంటారు. ఈ రెండు ఒకేసారి చేయడానికి వీలు ఉండదండి. అంటే లోయర్ పాస్ అవుతే కనుక హైయర్ రాయడానికి అవకాశం ఉంటుందండి. అంటే లోయర్ ఎగ్జామ్ అనేది ఏంటంటే కనుక ఎంట్రన్స్ ఎగ్జామ్ లాంటిది. అలాగే ఇది పాస్ అవుతేనే హైయర్ రాయడానికి ఉంటుందన్నమాట. అంటే రెండు సంవత్సరాలు ఉంటుందండి. అంటే సంవత్సరానికి ఒక నోటిఫికేషన్ పడుతుంది కాబట్టి ఈ నోటిఫికేషన్ పడిన తర్వాత నెక్స్ట్ ఇయర్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ లోయర్ కనుక లోయర్లో ఎనిమిది పేపర్లు ఉంటాయండి. ఈ ఎనిమిది పేపర్లో ఏ ఒక్క పేపర్ ఫెయిల్ అయినా సరే, లోయర్లో కానీ హైయర్లో కానీ ఏ ఒక్క పేపర్ ఫెయిల్ అయినా సరే మళ్ళీ మొత్తం పేపర్లు రాయాలండి. అంటే లోయర్లో ఎనిమిది పేపర్లు ఒక పేపర్ ఫెయిల్ అయినా మొత్తం రాయాలి, హైయర్లో ఫెయిల్ అయినా అలాగే రాయాలండి. ఎందుకంటే దేనికి దానికి ఎనిమిది సబ్జెక్టులకి లింక్ అయ్యి ఉంటుందండి. అందువల్ల ప్రత్యేకంగా ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అవుతే కనుక ఆ సబ్జెక్ట్ రాయడానికి లేదండి, ఎనిమిది పేపర్లు మళ్ళీ రాయవలసింది. అయితే ఫస్ట్ ఈ లోయర్ ఎగ్జామ్ అనేది దేని ఏ క్వాలిఫికేషన్ మీద ఆధారపడుతుంది అంటే కనుక ఎయిత్ క్లాస్ స్టడీ సర్టిఫికేట్ మీద అప్లై చేయొచ్చండి. అంటే ఎయిత్ క్లాస్ పాస్ అయ్యి స్టడీ సర్టిఫికేట్ అప్లై చేసుకుని దాని మీద ఈ ఎగ్జామ్ అనేది రాయొచ్చండి. ఈ డ్రాయింగ్ లోయర్ అనేది. ఈ లోయర్లో ఎనిమిది రకాల ఎగ్జామ్స్ ఉంటాయండి. ఈ ఎనిమిది రకాల ఎగ్జామ్స్ దేనికంటే కనుక మనం ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసిన టైప్లోనే మామూలుగా ఎగ్జామ్స్ రాస్తాం కదండి, తెలుగు ఇంగ్లీష్ ఎలా రాస్తామో దీన్ని కూడా అంతేనండి. అయితే రెండున్నర గంటల టైం ఉంటుంది. అందులో ఫస్ట్ డయాగ్రామ్ వచ్చి అంటే ఫస్ట్ ఎగ్జామ్ వచ్చి అంటే ఎనిమిది ఎగ్జామ్స్ నాలుగు రోజులు జరుగుతాయండి. ఈ నాలుగు ఎగ్జామ్ అంటే నాలుగు రోజులు ఎలా జరుగుతాయంటే కనుక మార్నింగ్ ఒక ఎగ్జామ్, ఈవినింగ్ ఒక ఎగ్జామ్ అండి. అంటే ఫస్ట్ ఎగ్జామ్ వచ్చి డ్రాయింగ్ ఫ్రమ్ ఫ్లాట్ ఎగ్జామ్ అండి. అంటే డ్రాయింగ్ ఫ్రమ్ ఫ్లాట్ ఎగ్జామ్ అంటే కనుక ఒక డిజైన్ ఇస్తారండి. ఆ డిజైన్ని రెండింతలు చేయమంటాడు, లేకపోతే మూడింతలు చేయమంటాడు, లేకపోతే ఒక ఇంత చేయమంటాడు. ఆ రకంగా దాన్ని జాగ్రత్తగా సైజు వైజ్గా చేసుకుని జాగ్రత్తగా డ్రా చేయాలండి, అది కూడా పెన్సిల్తో. నెక్స్ట్ సెకండ్ ఎగ్జామ్ వచ్చి మోడల్ డ్రాయింగ్. అంటే మోడల్ డ్రాయింగ్ అనేది ఎలా గీయాలి ఏంటి అనేది కూడా చెప్తామండి. అలాగే తర్వాత థర్డ్ వచ్చి మెమోరీ. అంటే మెమోరీ డ్రాయింగ్ అంటే కనుక చూడకుండా గీయడం. అంటే మనం పిల్లి అంటే ఏంటి, కాకి అంటే ఏంటి, ఇవన్నీ తెలుసు కదండి. అంటే ఒక పేరు చెప్పగానే అవి మనకు గుర్తుంటుంది కదండి, ఆ గుర్తు తెచ్చుకుని ఆ బొమ్మ గీయడమే మెమోరీ అంటారండి. అలాంటి మెమోరీని మెమోరీ డ్రాయింగ్ అనేది పెట్టారండి. దాన్ని కొన్ని పేర్లు ఇస్తారన్నమాట, ఒక నాలుగైదు పేర్లు ఇస్తారు. అందులో రెండు రెండు పక్షులు కానీ జంతువులు కానీ ఉంటాయన్నమాట. అందులో ఏదో ఒకటి అదొక బొమ్మ ఇదొక బొమ్మ వేసినా పర్లేదు, ఫుల్ షేడింగ్తో ఎలా న్యాచురల్గా కనిపించే విధంగా గీయాలన్నమాట. అలాగే నాలుగో ఎగ్జామ్ వచ్చేటప్పటికి పెయింటింగ్ ఫ్రమ్ నేచర్. అంటే పెయింటింగ్ ఫ్రమ్ నేచర్ అంటే కనుక మన నేచర్లో కనిపించేటువంటి ఫ్లవర్స్ ఉంటాయి కదండి, ఆ ఫ్లవర్స్ని కలర్స్తో చేయాలన్నమాట. అది కూడా వాటర్ కలర్స్తో కానీ పోస్టర్ కలర్స్తో కానీ నీట్గా చేయాలండి. అవి ఎలా వాడతారంటే అక్కడ రియల్గా కనిపిస్తే కనుక యాభైకి యాభై మార్కులు పడతాయండి. అంటే ఇప్పుడు చెప్తున్న ఎగ్జామ్స్ అన్నీ కలిపి యాభై మార్కుల పేపర్ అండి ఒక్కోటి. అంటే తర్వాత ఎగ్జామ్ వచ్చి ఐదో ఎగ్జామ్ వచ్చి స్టిల్ లైఫ్ పెయింటింగ్. అంటే మన ముందు కొన్ని వస్తువులు పెడతారన్నమాట. ఈ వస్తువులు పెట్టినవన్నీ కలర్స్తో చేయాలండి. స్టిల్ లైఫ్ పెయింటింగ్ అంటే కనుక స్టీల్ ఎఫెక్ట్ ఉంటే కనుక స్టీల్ ఎఫెక్ట్, లేకపోతే రాగి ఎఫెక్ట్ ఉంటే కనుక రాగి ఎఫెక్ట్, ఇలా ఏ కలరింగ్ ఉంటే కనుక ఆ కలరింగ్ జాగ్రత్తగా చేస్తూ నాలుగైదు వస్తువులను పెడితే కనుక ఆ బొమ్మలన్నీ గీస్తూ జాగ్రత్తగా చేయాలన్నమాట. అలాగే ఆరో ఎగ్జామ్ వచ్చేటప్పటికి జామెట్రికల్ డ్రాయింగ్ అండి. ఈ జామెట్రికల్ డ్రాయింగ్ అనేటప్పటికి మనం ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు నేర్చుకుంటాం కదండి. అంటే పంచభుజి అని, సప్తభుజి అని ఇలా రకరకాలు నేర్చుకుంటూ ఉంటాం కదండి. ఆ వాటికి సంబంధించి జామెట్రికల్ సంబంధించి ఎగ్జామ్ ఉంటుందండి. ఈ జామెట్రికల్ అనేది ఎలా చేయాలి ఏంటనేది కొలతల ప్రకారం నీట్గా చేసుకుని రావాలండి. తర్వాత వచ్చేటప్పటికి ఏడో ఎగ్జామ్ వచ్చేటప్పటికి డెకరేటివ్ లెటరింగ్. అంటే లెటరింగ్ అనేటప్పటికి ఒక సైజు ఇస్తాడనమాట. ఆ సైజుని పలానా సైజులో ఒక టైటిల్ అనేది రెండు మూడు రకాల టైటిల్ ఇస్తాడండి. ఆ టైటిల్ని వాడిచ్చిన సైజులోనే త్రీ డి ఎఫెక్ట్లో కానీ లేకపోతే అందమైనటువంటి టూ డి ఎఫెక్ట్లో కానీ నీట్గా రాయాలండి. అది వాడు చెప్పిన సైజు దాటకుండా నీట్గా అందులో సరిపోయే విధంగా లెటర్కి లెటర్కి గ్యాప్ ఇస్తూ నీట్గా చేయాలన్నమాట. ఇవన్నీ ఎప్పుడైతే నీట్గా చేసామో ఇలాగా చేయడం ద్వారా ఈ ఎగ్జామ్ అనేది క్లియర్ పూర్తవుతుంది. నెక్స్ట్ లాస్ట్ ఎగ్జామ్ వచ్చి అంటే ఎనిమిదో ఎగ్జామ్ వచ్చి ప్యాటర్న్ డిజైన్. అంటే ఒక డిజైన్ ఇస్తాడంట. ఆ డిజైన్ ఏంటంటే కనుక రన్నింగ్ డిజైన్ అవ్వచ్చు, లేకపోతే ఒక వృత్తాకారంలో ఉండే డిజైన్ కావచ్చు, ఏదో ఒక డిజైన్ ఇస్తాడండి. ఆ డిజైన్ ఎలా గీయాలి, ఏ విధంగా గీయాలి అనేది జాగ్రత్తగా చూస్తూ నీట్గా గీయాలండి. ఇలా లోయర్లో నాలుగు వందల మార్కులకు ఉంటుందండి. ఈ లోయర్ కనుక క్వాలిఫై అవుతే కనుక నెక్స్ట్ ఇయర్ అంటే ఈ లోయర్ పాస్ అయిన తర్వాత హైయర్ ఎగ్జామ్కి నోటిఫికేషన్ పడుతుందండి. మళ్ళీ అప్పుడు హైయర్ ఎగ్జామ్కి ఈ నోటిఫికేషన్ అనేది అప్లై చేయవలసి ఉంటుందన్నమాట. ఇలా అప్లై చేయడంతో ఈ హైయర్ ఎగ్జామ్లో కూడా ఎనిమిది ఎగ్జామ్స్ ఉంటాయన్నమాట. దీనికి కూడా నాలుగు వందల మార్కులేనండి. ఇందులో ఈ హైయర్లో కూడా ఏ ఈ ఎనిమిది ఎగ్జామ్లు ఏ ఎగ్జామ్ ఫెయిల్ అయినా సరే మళ్ళీ ఎనిమిది ఎగ్జామ్స్ రాయాలండి. అయితే ఇందులో ఒక కష్టమైన ఎగ్జామ్ ఒకటి ఉందండి. ఆ ఎగ్జామ్ గురించి కూడా ప్రత్యేకంగా చెప్తాను, ఒకసారి చూడండి. అయితే ఈ హైయర్ ఎగ్జామ్లో ఉన్నటువంటి ఎగ్జామ్లో ఫస్ట్ ఎగ్జామ్ వచ్చి ఫ్రీ హ్యాండ్ drawing. అర్థమైందండి? ఫ్రీ హ్యాండ్ drawing అంటే కనుక చేత్తో నీట్గా ఫ్రీ హ్యాండ్గా గీస్తాం కదండి, ఏ సపోర్టు గీతలు కానీ ఏమీ లేకుండా ఫ్రీ హ్యాండ్గా గీస్తామండి. అలాంటి ఒక డిజైన్ని రెండింతలు గీయమంటే రెండింతలు గీయాలి, లేకపోతే ఒక ఇంత గీయమంటే ఒక ఇంత గీయాలి, నీట్గా గీయాలండి. అలాగే సెకండ్ డయాగ్రామ్ వచ్చి ఆబ్జెక్టివ్ drawing. ఆబ్జెక్టివ్ drawing అనేటప్పుడు కొన్ని వస్తువులు పెడతారన్నమాట. ఆ వస్తువుల్ని మన ముందు పెట్టినటువంటి వస్తువుల్ని జాగ్రత్తగా పెన్సిల్ షేడింగ్తో గీయాలండి. అంటే పెన్సిల్ షేడింగ్ తెలుసు కదండి, అంటే త్రీ డి ఎఫెక్ట్ ఎలా కనిపిస్తుందో నీట్గా వెలుగు నీడలన్నీ చూపించుకుంటూ జాగ్రత్తగా చేయాలన్నమాట. అలాగే ఆబ్జెక్టివ్ drawing పూర్తి చేస్తామండి. మూడవది వచ్చి మెమోరియల్ drawing. అంటే ఇప్పుడు లోయర్కి హైయర్కి తేడా ఉందండి. లోయర్లో అయితే కనుక కొద్ది లోయర్ కేటగిరీ కింద ఉన్నట్టు ఎగ్జామ్ రాస్తామండి. హైయర్ కేటగిరీ అంటే కనుక కొద్ది ప్రొఫెషనల్గా చేయాలి కదండి. అయితే ఇక్కడ కొద్ది వర్క్ మెమోరియల్ వర్క్ అనేది కలరింగ్తో చేస్తామన్నమాట. ఈ మెమోరియల్ drawing ఏంటంటే కనుక మార్కెట్ అంటే పువ్వుల మార్కెట్ కావచ్చు, కాయగూరల మార్కెట్ కావచ్చు, లేకపోతే కమ్మరి కావచ్చు, కుమ్మరి కావచ్చు, ఇలా రకరకాల మోడల్ ఇస్తానండి. వ్యవసాయం కావచ్చు, ఇలా ఏదో ఒక సబ్జెక్ట్ని ఒక సబ్జెక్ట్ని తీసుకుని ఆ సబ్జెక్ట్ యొక్క బొమ్మని వాటర్ కలర్స్తో నీట్గా గీయాలండి. అర్థమవుతుందండి? ఇలా ఎప్పుడైతే నీట్గా గీసామో దీనికి ఫుల్ మార్క్స్ పడడానికి ఉంటుంది. లేకపోతే ఈ డయాగ్రామ్లో చాలా మంది ఫెయిల్ అయిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. తర్వాత వచ్చేటప్పటికి పెయింటింగ్ ఫ్రమ్ నేచర్ అండి. అంటే నాలుగో ఎగ్జామ్ అంటే చెప్పాం కదా లోయర్లో ఎలా చేసామో దీంట్లో కూడా అంతే. అంటే పెయింటింగ్ ఫ్రమ్ నేచర్ అంటే కనుక ప్రకృతిలో కనిపించేటువంటి ఫ్లవర్స్ ఉంటాయి కదండి, ఆ ఫ్లవర్స్ని మన ముందు పెడతారండి. అంటే నేను ఎగ్జామ్ రాసేటప్పుడు అయితే కనుక మందారం తెచ్చిపెట్టారన్నమాట. ఈ మందార ఫ్లవర్ అనేది గీయడం కూడా కొద్దిగా డిఫికల్ట్ అండి. అలాగే రోజ్ కానీ, లేకపోతే ఒకసారి అయితే కనుక లోయర్లో వచ్చేటప్పుడు గడ్డి ఫ్లవర్స్ ఉంటాయి కదండి, ఆ గడ్డి ఫ్లవర్లు పట్టుకొచ్చి పెట్టారన్నమాట. అంటే మన ముందు ఏ ఫ్లవర్స్ పెడతారనేది మనకు కనిపించే కలర్స్ని జాగ్రత్తగా చూసుకుంటూ దాన్ని అప్లై చేస్తూ నీట్గా చేయాలన్నమాట. అలాగే నెక్స్ట్ వచ్చేటప్పుడు స్టిల్ లైఫ్ పెయింటింగ్ అంటే కొన్ని వస్తువులు పెడతారని చెప్పాం కదా, స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ ఇవన్నీ రకరకాల వస్తువులు పెడతారన్నమాట. ఒక పూజ కానీ ఇవన్నీ కలిపి పెట్టినట్టుని కలరింగ్తో నీట్గా చేయాలన్నమాట. అంటే పెన్సిల్తో స్కెచ్ చేసుకుని నీట్గా వాటర్ కలర్స్తో కానీ పోస్టర్ కలర్స్తో కానీ నీట్గా కనిపించే విధంగా అందమైనటువంటి ఫోటోగా లేకపోతే ఇక్కడ బొమ్మ లేకపోతే అందమైన పెయింటింగ్ కింద అద్భుతంగా కనిపించే విధంగా చేయాలన్నమాట. అలాగే నెక్స్ట్ ఆరోది వచ్చేటప్పటికి ప్యాటర్న్ డిజైన్ ఇన్ కలర్. అంటే ప్యాటర్న్ డిజైన్ అనేది అంటే ఏంటంటే కనుక ఒక నాట్యం కోసం చేస్తున్నటువంటి ఒక ప్యాటర్న్ డిజైన్ గీయమంటారండి. ఎందుకంటే ఒక భరతనాట్యం చేస్తున్నటువంటి స్టేజ్ మీద అందమైనటువంటి ఒక ప్యాటర్న్ డిజైన్ గీయాలి అనేటప్పటికి ఇక్కడ డిజైన్ ఏంటంటే కనుక మూడు కలర్స్తోనే గీయాలన్నమాట. అంటే త్రీ కలర్స్ని వాడాలండి. ఆ త్రీ కలర్స్ని వాడుతూ నీట్గా అందమైనటువంటి రంగులు వాడుతూ అందమైన డిజైన్ డ్రా చేస్తే కనుక ఫుల్ మార్క్స్ అనేవి వస్తాయన్నమాట. నెక్స్ట్ ఆరోది వచ్చే ఆరోది అయింది కదండి. ఇప్పుడు ఏడో ఎగ్జామ్ వచ్చేటప్పటికి జామెట్రికల్ ఎగ్జామ్. అంటే లోయర్లో ఎగ్జామ్ ఎలా రాస్తామో హైయర్లో కూడా సేమ్ జామెట్రికల్ టైప్లో ఉంటుందన్నమాట. ఈ ఎగ్జామ్ కూడా నీట్గా చేయాలండి. ఎందుకంటే కొలతల్లో ఏ మాత్రం తేడా వచ్చినా సరే ఈ ఎగ్జామ్లో కూడా ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ అంటే చాలా టఫ్ అయిన ఎగ్జామ్ ఒకటి ఉందని చెప్పాను కదండి. హైయర్లో అంటే ttc హైయర్లో ఉన్నటువంటి ప్రత్యేకమైన ఎగ్జామ్లో ఏంటంటే కనుక పెరెస్పెక్టివ్ ఎగ్జామ్ అండి. ఇది ఎనిమిది ఎగ్జామ్ ఎనిమిదో ఎగ్జామ్ అండి. ఇది లాస్ట్ ఎగ్జామ్ అట. ఈ ఎగ్జామ్ ఒక పిక్చర్ ప్లాన్ అనేది ఇస్తారనమాట. ఒక లెక్క ఇచ్చే పిక్చర్ ప్లాన్ ఇస్తే కనుక ఆ లెక్కను బట్టి అందమైనటువంటి లైన్స్తో ఒక పిక్చర్ ప్లాన్ యొక్క ప్లాన్ని అందంగా బొమ్మ కిందకి ఇస్తామన్నమాట. అది అందమైన పిక్చర్ ఎలా వస్తుంది ఏంటనేది గతంలో కొన్ని వీడియోస్ తీసి పెట్టానండి. ఆ వీడియోస్ చూస్తే కనుక మీకు ఈ లెసన్ ప్లాన్లో ఉన్నటువంటి మెయిన్ ఉద్దేశం ఏంటో కూడా మీకు తెలుస్తుందన్నమాట. ఇలా ఈ పెరస్పెక్టివ్ సంబంధించిన డయాగ్రామ్లో ఏ మాత్రం లైన్స్ కానీ ఏమన్నా తేడా వస్తే కనుక ఈ ఎగ్జామ్ ఫెయిల్ అవుతారండి. ఈ ఎగ్జామ్ ఫెయిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారన్నమాట. అంటే వంద మంది వెళ్తే కనుక యాభై మంది ఈ ఎగ్జామ్లోనే ఫెయిల్ అవుతారన్నమాట. అందువల్ల చాలా కష్టమైన ఎగ్జామ్ అనేది కూడా ఉందండి ఇందులో, అదే పెరస్పెక్టివ్ ఎగ్జామ్. ఈ ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత అంటే లోయర్ హైయర్ అయిన తర్వాత ఏం చేయాలి అంటే కనుక ట్రైనింగ్ అనేది ఉంటుందండి. నలభై రెండు రోజులు అంటే ఫార్టీ టూ డేస్ ట్రైనింగ్ ఉంటుందండి. దీన్ని ఏమంటారంటే ttc ట్రైనింగ్ అంటారన్నమాట. అంటే ttc అంటే ఇంటర్మీడియట్ అయిన తర్వాత చేస్తారు చూడండి, డిఎడ్ అంటారు చూడండి ttc, అది కాదండి. ఇక్కడ చేసేది ఏంటంటే టెక్నికల్ సర్టిఫికేట్ కోర్స్ అంటారండి. అంటే ఇక్కడ టెక్నికల్ సర్టిఫికేట్ కోర్స్ ఏంటంటే కనుక ttc అంటారండి. ఈ ఎగ్జామినేషన్ని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు నిర్వహిస్తుంది, అంటే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. ఈ ఎగ్జామ్ని ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనుక ఈ ఎగ్జామ్లో క్వాలిఫై అవుతే కనుక అంటే నీట్గా ట్రైనింగ్ అనేది ఎలా అవ్వాలంటే కనుక టీచర్ ట్రైనింగ్ అనేది ఎలా అవుతుందో, అంటే పిల్లలకి ఏ విధంగా స్టెప్పుల్లో చెప్పాలి, పిల్లలకి ఏ విధంగా అర్థమయ్యేలా డ్రాయింగ్ చెప్పాలి అనేది లెసన్స్ పిల్లలు చే పిల్లలకి ఏ విధంగా చెప్పాలని ట్రైనింగ్ ఇస్తారండి. అలా నలభై రెండు రోజులు ట్రైనింగ్ అయిన తర్వాత ఒక ఎగ్జామ్ జరిగిన తర్వాత వీళ్ళకి ఆ సర్టిఫికెట్తో క్వాలిఫై అయితే బయటకు వస్తారండి. లేకపోతే ఫెయిల్ అయితే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రాసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా ఈ మూడు సంవత్సరాల కోర్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా ఎవరైనా ఫర్దర్గా చేసుకోవాలనుకుంటే కనుక ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. అంటే ఫైన్ ఆర్ట్స్ అని, లేకపోతే మేము రెగ్యులర్గా ఫైన్ ఆర్ట్స్ చేయలేము అన్న వాళ్ళకి ఒక అవకాశం కూడా ఉందండి. అంటే మా ఫ్రెండ్ ఒక అతను, అంటే అంజీ గారు అనే ఫ్రెండ్ ఉన్నారండి. అతని ద్వారా ఒక కోర్స్ అనేది ఉంది. అంటే ఏంటంటే కనుక డిప్లొమా కోర్స్ అండి. ఇది డిప్లొమా ఫైన్ ఆర్ట్స్ అంటారండి. ఇది చేసుకునే వాళ్ళు కూడా కొద్దిగా బెనిఫిట్ ఉందండి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ అప్పుడప్పుడు నోటిఫికేషన్ ఇస్తుంది కదండి, ఏకలవ్య స్కూల్స్ అని, లేకపోతే కొన్ని ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయి కదండి, ఆర్మీ స్కూల్స్ కానీ అటువంటి స్కూల్లో అప్లై చేసుకోవడం ఉంటుంది అన్నమాట. అంటే ప్రాచీన కళా విద్య ద్వారా జరుగుతున్నటువంటి ఒక ఫైన్ ఆర్ట్స్ కోర్స్ ఉందండి. ఆ కోర్స్ కనుక చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ పక్కన ఉన్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే అతను చేయడం వల్ల దీనివల్ల కూడా వర్క్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇలా వివిధ రకాల కోర్స్ అనేవి డ్రాయింగ్ ఎగ్జామ్స్ రాయడానికి, అందమైన సర్టిఫికేట్స్ తీసుకోవడానికి, దాని ద్వారా ఫర్దర్గా మన ఎదుగుదలను చూసుకోవడానికి అవకాశం ఉందండి. ఈ రకంగా డ్రాయింగ్ వాళ్ళకి కూడా ఎగ్జామ్స్ ఉన్నాయనేది అందరికీ తెలుస్తుందండి. ఈ విధంగా మన ఎగ్జామ్స్ అనేవి అందరికీ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో అందరికీ ఈ వీడియో తీసి పెడుతున్నానండి. అలాగే ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని డ్రాయింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే దీనివల్ల వాళ్ళు ఎంతో కొంత నేర్చుకుని ఎంతో కొంత డెవలప్ అయ్యి వాళ్ళ స్కిల్స్ని డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. ఛానల్ ద్వారా ఈ హైయర్ అండ్ లోయర్ సంబంధించి ఎగ్జామినేషన్ పేపర్ మోడల్ ఎలా ఉంటుంది, ఏ విధంగా చేస్తే బాగుంటుంది, యాభైకి యాభై మార్కులు ఎలా వస్తాయి, ఏ విధంగా చేస్తే ఈజీగా వస్తాయి అనే విషయాన్ని స్టెప్ బై స్టెప్గా నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుందండి. మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అయ్యి ఈ TTC ఎగ్జామినేషన్ క్వాలిఫై అవుతారని ఆశిస్తున్నాను. Thank you so much. ఇట్లు మీ yvs.